హిందూ ముస్లింల ఐకమత్యానికి వందేళ్ల సాంస్కృతిక వైభవానికి చిహ్నంగా ఉన్న ప్యాలెస్ పాకిస్తాన్లోని కరాచీలో ఉంది. అభివృద్ధి పనుల భాగంగా దేశ విభజన నాటి ఆనవాళ్లు క్రమంగా కనుమరుగు కాగా ఆ రాజప్రసాదం మాత్రం సందర్శకులను ఆకర్షిస్తోంది. రాజస్థాన్ నిర్మాణ శైలిలో గులాబీ రంగు రాయితో నిర్మితమైన ఆ ప్యాలెస్ కమ్ మ్యూజియం విశేషాలు చూద్దాం.
కరాచీ దేశ విభజనకు ముందు హిందువులు ముస్లింలు ఐకమత్యంతో కలిసిమెలిసి ఆనందంగా నివసించిన నగరాల్లో ఒకటి. ఆ చారిత్రక నగరంలో దేశ విభజన నాటి ఆనవాళ్లు, కట్టడాలు క్రమంగా కనుమరుగైనా ఇక్కడ కనిపిస్తోన్న మొహట్టా ప్యాలెస్ మాత్రం చెక్కు చెదరకుండా ఉంది. సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలుస్తోంది. హిందూ ముస్లింల మధ్య సోదర భావానికి సాక్షిగా నిలిచింది. ఈ రాజప్రసాదాన్ని భారత్లోని రాజస్థానీ నిర్మాణ శైలిలో అద్భుతంగా నిర్మించారు. కరాచీ వెళ్లే పర్యాటకులు తప్పక చూడాల్సిన నిర్మాణాల్లో ఒకటి ఈ ప్యాలెస్ అంటే అతిశయోక్తి కాదనే చెప్పాలి. స్టెయిన్డ్ గ్లాస్ కిటికీలు, వంపు తిరిగిన మెట్లు, రాజస్థానీ శైలి ఉట్టిపడే ఇంటీరియర్లు కలిగిన ఈ మొహట్టా ప్యాలెస్ ను సింధ్ ప్రావిన్స్ ప్రభుత్వం మ్యూజియంగా నిర్వహిస్తోంది. పర్యాటకులు ఇక్కడి మ్యూజియంలోని కళాఖండాలతో పాటు భవన నిర్మాణ శైలికి మంత్రముగ్ధులవుతుంటారు. ఈ మ్యూజియాన్ని నిర్మించాలని దాదాపు 100 ఏళ్ల క్రితం అప్పట్లో రాజస్థాన్ మార్వాడ్కు చెందిన ప్రముఖ వ్యాపారి శివరతన్ చంద్రరతన్ మొహట్టా భావించారు. ఆయన తన వేసవి విడిది కోసం ఓ భవనం నిర్మించాలంటూ ఆ పనిని అహ్మద్ ఖాన్ అనే రాజస్థానీ ముస్లింకు అప్పగించారు. వందలాది బళ్లల్లో జోధ్పూర్ నుంచి గులాబీ రంగు రాయిని కరాచీకి తరలించి బాలుస్ట్రేడ్లు, గోపురాలు, పారాపెట్లను అద్భుతంగా మలిచారు. స్వాతంత్ర్యం తర్వాత ఈ భవంతిని మహమ్మద్ అలీ జిన్నా చెల్లెలు వినియోగించారు. అనంతరం పాక్ విదేశీ వ్యవహారాల శాఖ కార్యాలయంగా మారింది. చట్టపరమైన కారణాలతో పాక్ ప్రభుత్వం ఈ ప్యాలెస్ ను ఆధీనంలోకి తీసుకోగా సింధ్ ప్రావిన్స్ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని కొనుగోలు చేసి మ్యూజియంగా మార్చింది. ఈ భవంతిలో దెయ్యాలు ఉన్నాయని పుకార్లు షికారు చేయడంతో అక్కడి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆ వదంతులకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు షార్ట్ వీడియోలు, టిక్ టాక్లపై నిషేధం విధించింది.